దేవునికి మహిమ కలుగును గాక.
ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము ఆరో వచనం. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణం మరణం పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మొర్దెకై ఎవరు అనేది ఐదు ఆరు వచనాల్లో అతని గురించి పరిచయాన్ని ఇస్తాడు. దేవాది దేవుడు ఒక బబులోను నుంచి వచ్చిన చెర ఎంబడి ఈ మొర్దెకై కూడా వాళ్ళతో పాటు బయటికి వచ్చి దేవుడికి మహిమ కలుగును గాక. అక్కడి నుంచి వచ్చిన మొర్దెకైకి ఎస్తేరు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చనిపోవడం వల్ల మొర్దెకై పెంచుకోవడానికి ఆమెను స్వీకరించిండట. దేవుడికి స్తోత్రం. స్వీకరించినప్పుడు మొర్దెకై ఆమెకు ప్రతి గుణగణాలన్నీ నేర్పించిండట. ఎట్లుండాలి, ఏంటి, ఏం అవసరమో, ఎట్లా చెయ్యాలి అనేది. అయితే ఎనిమిదవ వచనం మనం వచ్చేసరికి రాజాజ్ఞయు అతని నిర్ణయమును ప్రచురం చేయబడి కన్యకులు అనేకులు షూషను కోటకు పోగు చేయబడి హేగే వశమునకు అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరునకు తేబడి స్త్రీలను కాయు హేగే వశమునకు అప్పగింపబడెను. ఆ చిన్నది అతని దృష్టికి. దేవుడికి మహిమ కలుగును గాక. బానిసలు అంటే ఎవరికి ఇష్టం ఉంటది? ఎవరికి ఇష్టం ఉండదు కదా. వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు? ప-, పని వాళ్ళు అంటే ఇప్పుడు మనం పని వాళ్ళని తీసుకొచ్చి సోఫా మీద కూర్చోబెట్టి ఆమె నువ్వు అన్నం తిని చాయ్ తాగి వండుకో నువ్వు అంటాం. ఏమంటాం? పని చేయడానికి వచ్చినావు కాబట్టి నువ్వు ఫస్ట్ పోయి పని చేయి అంటాం కదా. దేవునికి స్తోత్రం. ఏదో మనం ప్రేమ చేస్తాం, పోయేటప్పుడు ఇవ్వాల్సిన ఇచ్చి తినాల్సిన తినబెట్టి పంపుతాం. కానీ దేవుడికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఆ-, ఆమె వచ్చిందంట ఆ అంతఃపురంలోనికి రాగానే దేవుడికి ఒక మంచి ఫేవర్ ఆమెకి ఇచ్చిండంట. దేవుడు ఇచ్చి ఆ ఫేవర్ తోటి ఆమెని ఆయన చూసిండంట. ఎవరు చూసిండంట? హేగే చూసిండంట. దేవుడికి మహిమ కలుగును. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను. దేవునికి మహిమ కలుగును గాక. దయ చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకంటే దయ దేవుడి దగ్గర నుంచి వస్తది. మనుషులు మనల్ని దయ దలచలేరు. దేవుడు దయ తలిస్తే తప్పితే మనల్ని మనుషులు ఎవ్వరు దయ తలవరు. దేవుడికి మహిమ కలుగును గాక. మనిషి హృదయము పుట్టుకతోటే కఠినమైపోయిందంట. ఇక్కడ ఇంత కోశాన ప్రేమ అనేది ఉండదంట. ఎందుకు ఉండదు అంటే దేవుడు ప్రేమని పెడితే దేవుని బిడ్డలైతే దేవుని అంగీకరించి వాళ్ళలో ప్రేమని పెంచుతాడంట. మనం దేవుని బిడ్డల్లో కూడా చూస్తాం కఠినాత్ములను కదా, చాలా భయంకరులను చూస్తాం. కానీ దేవుడు ఇక్కడంట హేగేకు దయనిచ్చిందంట. ఎస్తేరు రాగానే ఒక మంచి ఫేవర్ వచ్చిందంట. మనం ఎంతమంది ఇష్టపడతాం కదా? చాలా మందికి ఏమనిపిస్తుంది, నన్ను మంచోడు అనాలి కదా, నన్ను మంచిదాన్ని అనాలి. ఎవరైనా ఏ ఈమెకి ఇట్లుందంటే ఏమొస్తుంది, కోపం వచ్చేస్తుంది మనకి కదా. దేవుడికి మహిమ కలుగును గాక. మనం మంచి అంటేనే ఒప్పుకుంటాం, చెడుకు అక్కడ అవకాశం ఇవ్వము, ఒప్పుకోము కూడా. దేవునికి మహిమ కలుగును గాక. చెడు అనేది నచ్చదు మనకి. కానీ ఇక్కడ హేగే కట ఎస్తేర్ని చూడగానే మంచి ఫేవర్ వచ్చి, దయ వచ్చి, ఆమెకి చెయ్యాల్సిందేదో, ఆమెకి ఇవ్వాల్సిందేదో, ఆమెకు అన్ని సమకూర్చాల్సిన అన్నీ కూడా ఆ ఇక్కడ అందరు తీసుకొచ్చిన స్త్రీలు ఉన్నారట, కన్యకలు ఉన్నారట. దేవుడికి స్తోత్రం. వాళ్ళు అడిగిండొచ్చు కదా, మనకు మాత్రం బైబిల్లో రాసి లేదు. వాళ్ళు అడిగిండొచ్చు, మాకు తొందరగా చేయవా, మాకు తొందరగా తయారు చేయవా.